అందరికీ నమస్కారం. గుల్లపాడు జంట హత్య కేసులో మన సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. పిన్నెల్లి సోదరులకి బెయిల్ పిటిషన్ కూడా కొట్టేయడం జరిగింది. 15 రోజులలో సరెండర్ కావాలని ఆదేశాలు వేయడం జరుగుతుంది. వాళ్ళు గత వైసిపి ప్రభుత్వంలో ఎన్నో దుర్మార్గులు, ఎన్నో అక్రమాలు చేశారు. అందువల్ల చట్టం అనేది ఎప్పటికైనా సరే న్యాయస్థానం వాళ్ళని కఠినంగా శిక్షిస్తుంది. ఏముందిలే, నా కాడ డబ్బులు ఉన్నాయిలే, నేను పెట్టుకుంటాను, బెయిల్ వచ్చింది అనుకుంటే అది పొరపాటు. చట్టం పని చట్టం చేసుకుని పోతని తెలుసుకోవాలి. గత వైసీపీ టైంలో నా కారు తగలబెట్టడం జరిగింది, కొన్ని నా మీద కేసులు పెట్టడం జరిగింది, ఎన్నో బెదిరింపులు చేయడం జరిగింది. కానీ అవన్నిటికీ ఇవాళ దేవుడు చూపించాడు. గత 2022లో డిసెంబర్ 16న మీ అందరికీ తెలిసిందే, ఆ రోజు పార్టీ ఆఫీస్ తగలబెట్టడం కానీ, కొన్ని కార్లు, నా కారు అయితేమి, వేరే కారు బత్తుల రమణ కారు అయితే తగలబెట్టడం కానీ, కొన్ని కార్లు పగలగొట్టడం కానీ, ఆ రోజు ఏం జరిగిందో జనం అందరికీ తెలుసు. భయంకరంగా జనాలు ఆశ్చర్యపోయి ఏంటి ఈ దౌర్జన్యాలని ఈరోజు 2024లో వాళ్ళని ఓటమి చేయడం జరిగింది. ఆ రోజు ప్రజలే బుద్ధి చెప్పారు. తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు తీర్పేయటం, 15 రోజులలో సరెండర్ కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు 1వ తారీఖు మన మాచర్ల పట్టణంలోకి వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లెలేశ్వరరావు గారు వస్తున్నారు. 1వ తారీఖు ఉదయం 6:30 కల్లా మాచర్ల పట్టణంలో ఉంటాడు. పింఛన్ కార్యక్రమంలో పాల్గొంటారు. కావున వడ్ర కులస్తులందరూ వెంకటేశ్వర సెంటర్లో వడ్డే ఓబన్న కాడికి ఉదయం 6 గంటలకల్లా రావాల్సిందిగా అందరికీ కోరుతున్నాను.